పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi hello everyone, welcome back to our YouTube channel. This is Madhupati. మీరు చూస్తున్నారు ఈ మరి ఛానల్. ఫస్ట్ టైం ఛానల్ విజిట్ అవుతుంటే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న welcome అనుకుంటే నేను ఇప్పుడు పెట్టిన వాళ్ళకి నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి సేల్స్ రేటస్ ఏమన్నా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే బఫ్లోస్ కానీ కౌస్ కానీ ఇలాంటి ఒంగోలు కోడిదూడ కానీ ఏమన్నా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో షూటింగ్లో అయితే ఛానల్ ఫోన్ నెంబర్ ఇవ్వడం అవుతుంది. ఇంట్రెస్ట్ వాళ్ళకి రెండు షేర్ చేసిన పంపిస్తే ఆన్ స్పాట్లో అప్లోడ్ చేసుకుని ట్రై చేస్తాం. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చినకైతే Kalivelpalli village, Donakonda mandal, Prakasam district friends. Near by Darsi అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న గమనిస్తున్న నమ్మకందాడు ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడైతే ఒక అందమైన పాలపల్ల కోడిదూడలు అయితే సీలు కూడా జరిగింది ఫ్రెండ్స్. పద్నాలుగు నెలల వయసు కలిగిన ఫ్రెండ్స్, పద్నాలుగు నెలలు అంటే కేవలం వయసు యాభై ఐదు ఇంచెస్ కలిగిన దూడలు ఫ్రెండ్స్. ఇవైతే కోడి దూడలు అయితే టైర్ బేట బాగా చేస్తున్నాయంట. ఇంకా వచ్చేసి వ్యవసాయం కూడా బాగా ఇప్పుడిప్పుడే అలవాటు పడుతున్నాయంట ఫ్రెండ్స్. ఏదైతే మంచి బండలాగే పందాలకైతే పనికొస్తాయని చెప్తున్నారు. మంచి సైజుకి అయితే వస్తాయి ఫ్రెండ్స్. నాలుగు పళ్ళు ఆరు పళ్ళు వస్తాయని చెప్తున్నారు. మంచి సైజుకి అయితే రావడం జరుగుతుంది. ఈ యాభై ఐదు ఇంచెస్ ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇప్పుడే పద్నాలుగు నెలల్లోనే. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రేటు విషయానికైతే లక్ష యాభై వేల రూపాయలు చెప్తున్నారు. దాంట్లో కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏమైనా డిస్కౌంట్ ఏమైనా ఉంటే మీరు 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 డైరెక్ట్గా రైతుతోటి కాంటాక్ట్ చేయండి. ఇది కోడిదూడలు అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్, తీసుకోవచ్చు. పందానికైతే బాగా పనికొస్తాయి నాకు తెలిసినంత వరకు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూసి లైక్ చేస్తే పక్కవాడికి రిఫర్ అవుతుంది. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మీకు వన్ పర్సెంట్ అయిపోతుంది. ఛానల్ కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ వద్ద ఇలాంటి పందెం పనికొచ్చిన కోడిదూడలు ఏమన్నా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో చూడడంలో అయితే ఛానల్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఇవే కదా ఫ్రెండ్స్, వ్యవసాయం చేసిన ఏవైనా మనకి పంపిస్తే ఆన్ స్పాట్లో అప్లోడ్ ట్రై చేస్తాను. Okay friends, thank you friends.